యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల్లో వర్షపు నీరు ప్రతి ఏడాది పులివెందుల పట్టణ ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేసేది. ఆ ఇబ్బందులను తొలగించేందుకు వర్షపు నీటి నిల్వను, ఆ నీటిని డైవర్ట్ చేసే పనులను చేపట్టారు. దాదాపుగా కోటాను కోట్లు ఖర్చు చేశారు. ఆ కోట్లు అన్నీ కూడా నీటి పాలు అయ్యాయి. ఎటువంటి ఉపయోగం లేదు. పాత సమస్యే మళ్ళీ ఉత్పన్నం అవుతూ ఉంది. కోటాను కోట్లు ఖర్చు చేసినప్పటికీ గతంలో కన్నా ఇప్పుడే ఎక్కువగా వర్షం వస్తే ద్విచక్ర వాహనదారులు కావచ్చు, అటు తర్వాత కార్లు కావచ్చు, అటు తర్వాత బస్సు సౌకర్యాలు కోసం వేచి చూస్తున్న వాళ్ళు కావచ్చు, బాటసారులు కావచ్చు, అందరూ కూడా వర్షం వస్తే ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా సెంట్రల్ బోలే వార్డు గురించి అందరికీ తెలిసిందే. ఈ సెంట్రల్ బోలే వార్డుకు దాదాపుగా కోట్లు ఖర్చు చేశారు. పులివెందుల పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దేందులో భాగంగా ఇక్కడ సెంట్రల్ బోడే వార్డుకు ఇరువైపులా మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. కోట్లు ఖర్చు చేశారు, బాగానే ఉంది. కానీ అన్ని కోట్లు ఖర్చు చేసినా వర్షం వస్తే రోడ్డుకి ఇరువైపులా భారీగా నీరు నిల్వ ఉంటుంది. ఏం లాభం పనులు చేసి అని పులివెందుల ప్రజానీకం చర్చించుకోవడం గమనార్హం. ఇక శ్రీరామ హాల్ నుంచి ప్రతి ఏడాది వర్షం వస్తే భారీగా నీరు నిలిచి ఉంటుంది రోడ్ల పైన. వాహనదారులు, పాదచారులు వెళ్లేందుకు కూడా అవకాశం ఉండదు. ఆ నీటి అడ్డంకులను తొలగించేందుకు దాన్ని కూడా ముఖ్యమైన పనులు చేసి అండర్ గ్రౌండ్లో ఆ వర్షపు నీరు వెళ్లేందుకు దానికి కూడా కోటాను కోట్లు ఖర్చు చేశారు. కానీ ఫలితం లేనట్లు ఉంది. ఇంకా సమస్య ఎక్కువగా ఉత్పన్నం అవుతూనే ఉంది. ఈరోజు దాదాపుగా చిన్నపాటి వర్షానికే మొత్తం రోడ్లు అన్నీ కూడా జలమయం అయ్యాయి. అసలు వాహనాలు కూడా వెళ్ళే అవకాశం లేకుండా నీరు నిలబడి ఉంది. అసలు ఎందుకు ఈ కోట్లు ఖర్చు చేశారు? ఇబ్బందులను తొలగించేందుకే కదా. మరీ ఎక్కువ ఇబ్బందులు కలిగించే విధంగా ఈ కోట్లు ఖర్చు చేసినప్పటికీ ప్రజా సమస్య అట్లే ఉంది. ప్రతి ఏడాది వచ్చే వర్షపు నీటిని ఎదుర్కొంటున్న సమస్యలను తీర్చాలే కానీ ఈ సమస్యను కోట్లు ఖర్చు పెట్టి ఇంకా ఎక్కువ వచ్చేటట్లు చేశారు అంటే పులివెందుల్లో ఎన్ని నిధులు ఎక్కడ వెళ్ళాయి, ఏంటికి ఈ పనులు చేపట్టారు, అసలు ఈ పనులు చేపట్టడం వల్ల ఉపయోగం ఉందా, ఉపయోగం లేకపోగా మళ్ళీ ఎన్నో సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఇదేమిరా కర్మ నాయన, ఇన్ని కోట్లు ఖర్చు చేశారు, మళ్ళీ మా పరిస్థితి యథాతథంగానే తయారు అయ్యింది. వర్షపు నీరు వస్తే మళ్ళీ అగసాట్లైనా ఏమిటి ఈ పరిస్థితి అని పులివెందుల ప్రజానీకం అధికారులను అటు తర్వాత వైఎస్ కుటుంబీకులను తిట్టుకునే పనిలో పడ్డారు. అంటే కోట్ల నిధులు ఎందుకు కేటాయించి వాటి సమస్యను తీర్చకుండా సమస్యను పెంచారు? కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ కోట్లు నీటి పాలు అయ్యాయి అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది అన్ని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దెరంగల కృష్ణయ్య. నమస్తే.